Hi friends, welcome back to our channel. ఈ వీడియోలోని ఏపీలోని కొత్త పెన్షన్లకు సంబంధించి డేట్స్ అయితే ఏపీ సర్కార్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పెన్షన్దారులకు ఈ వీడియోలో ఈ పెన్షన్లకు సంబంధించి అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరిగా వీడియో చూస్తున్న పెన్షన్దారులు వీడియోకు ఒక లైక్ ఇచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ స్కీమ్ పథకానికి సంబంధించి అప్డేట్స్ పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్లు జనవరిలోని మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు చర్యలైతే తీసుకోవాలని అధికారులను సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే ఆదేశించారు. ఆ తర్వాత ప్రతి 6 నెలలకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి అర్హతను బట్టి పెన్షన్ అనేది మంజూరు చేయాలని సూచించారు ముఖ్యమంత్రి. డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లకు దరఖాస్తుల స్వీకరణ. నూతన పెన్షన్ల కోసం అర్హులైన వారు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంబంధిత శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే అన్నారు. గురువారం సచివాలయంలోని మంత్రి కార్యాలయంలోని గ్రామీణ పేదరిక నిర్మాణ సంస్థ, వైద్య ఆరోగ్య శాఖ, ఏపీ ఆన్లైన్ గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారులతోటి మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ సమయంలోని పెన్షన్దారులు గ్రామంలోని 1-2 నెలలు లేకపోయినా తదుపరి నెలలో ఆ మొత్తాన్ని కలిపి ఇవ్వాలనేసి అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్లో మనం చూసుకున్నట్టయితే గ్రామాల్లోని 1-2 నెలలు లేకపోయినా తదుపరి నెలల్లోని ఆ మొత్తాన్ని పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వాలనేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి కొత్త పెన్షన్లకు సంబంధించి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క అప్డేట్ అనేది పెన్షన్లకు సంబంధించి చాలా చక్కగా క్లియర్గా ప్రతి పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను పంపించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లు దరఖాస్తులకు అయితే స్వీకరణ అనేసి మనకి ఏపీ సర్కార్ అయితే తాజా అప్డేట్స్ని అయితే మనకి పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క డాక్యుమెంట్స్ తోటి సిద్ధంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ అయితే నేను ఈ పెన్షన్కి సంబంధించి ఇస్తూనే ఉంటా. ఇక డేటా ఆధారంగా అనర్హుల గుర్తింపు. గత ప్రభుత్వంలోని చాలామంది అనర్హులు కూడా అర్హులుగా పెన్షన్ అనేది తీసుకున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా ఆధారంగా ఒక్కసారి పెన్షన్లన్నీ తనిఖీ చేసి అనర్హులు ఉంటే తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.
ఈ తనిఖీల్లోని అనర్హులుగా తేలిన వారి పేర్లన్నీ గ్రామ వార్డు సచివాలయ శాఖకు పంపి వారి డేటా మళ్ళీ పరీక్షించడం జరుగుతుంది. ఇక్కడ అనర్హులుగా తేలితే వెంటనే వారి పేర్లను తొలగిస్తారు. ఈ మొత్తం ప్రక్రియకు సంబంధించి విధి విధానాలు రూపొందించాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. 50 సంవత్సరాలు దాటి ఉన్న ప్రతి ఒక్కరూ డిసెంబర్ మొదటి వారం నుండి కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి అయితే అవకాశం ఉందనేసి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. మంచి అప్డేట్.